జనసేన టీడీపీ అయితే కలిసిపోయినాయి, అలాగని బీజేపీ Janasena అయితే విడిపోలేదు. కానీ టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి ఉందా లేదా మరికొద్ది గంటల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే ప్రస్తుతం Janasena తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేయబోతున్నాయి. సీట్ల పంపకాలు కూడా దాదాపు మేనిఫెస్టో అంతా అయిపోయింది. ఇటువంటి నేపథ్యంలో బీజేపీతో సంప్రదింపులు లేవు, బీజేపీ గురించి ప్రస్తావన లేదు, బీజేపీ నాయకులు కూడా వీళ్ళిద్దరి గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. రేపు గనక వీళ్ళిద్దరికి ఉమ్మడిగా మేనిఫెస్టో విడుదల చేసేసి సీట్ల పంపకాలు కూడా పూర్తి అయిపోతే ఇక బీజేపీకి అవకాశం ఏమి ఉండదు. కాబట్టి బీజేపీకి గుడ్ బై చెప్పినట్ట, లేదంటే బీజేపీ ఇక బీజేపీతో పొత్తు లేదని వీళ్ళ సంకేతం ఇచ్చినట్ట ఒక రకంగా. అంటే Pawan కళ్యాణ్ గారు, Chandrababu గారు దీని గురించి ఆల్రెడీ ప్రస్తావించుకునే ఉంటారు. ఆ అంశాలు బయట పెడతారా లేదనేది కూడా ఇక్కడ కీలకం. బీజేపీ ప్రస్తావన లేకుండా వీళ్ళ పని వీళ్ళు చేసుకుని వెళ్ళిపోతే గనక ఆటోమేటిక్గా Pawan కళ్యాణ్ గారు ఇక లేదంటే తెలుగుదేశం పార్టీ ఇవే కలిసి వెళ్తాయి తప్ప బీజేపీ పొత్తు పెట్టుకోదు టీడీపీ జనసేనతో అనేది లేదు. కొన్ని సీట్లు ఏమైనా 10-15 సీట్లు కనుక పెండింగ్లో పెడితే ఎన్నికల దగ్గరలో బీజేపీని ఆహ్వానించేందుకు ఒక వీలుగా కొన్ని సీట్లు ఉంచారని అనుకోవాలి. ఏది ఏమైనా తెలుగుదేశం Janasena సీట్ల ప్రకటించే వరకు కానీ ఈ అంశానికి క్లారిటీ రాదు.